వామ్మో! ఇంత పెద్ద ఎలుక! నా కూతురు చూసారా దాంతో ఎంత సరదాగా ఆడుకుంటుందో, బెదిరిస్తే భయపడింది కూడా. నిజంగానండి, అసలు గత 2 రోజులుగా టార్చర్ చూపించేసింది ఈ ఎలక మాకు. ఏమొస్తుంది ఏంటి అనేది మాకు తెలియలేదు. కానీ ఎలకైతే ఉంది అని చెప్పేసి మా వాళ్ళు చూశారు. చూసి వెంటనే తర్వాత రోజు దీన్ని బంధించాలని చెప్పి సిద్ధపాటు అయితే చేశారు. ఈ ఎలకల బోను, ఈ రస్కులు మందు పెట్టడం, ఎలకల మందు ఇవన్నీ చేశారండి మా వాళ్ళు. నా చిట్టి రస్కుల ప్యాకెట్నంతా పాడు చేసేసిందండి ఈ ఎలుక. నిజానికి ఈ ఎలుక చాలా చాలా తెలివైందండి బాబు. మేము ఎక్కడైతే మందు పెట్టామో అక్కడ తప్ప మిగిలిన ప్లేస్లో మొత్తం అయితే ఆ రస్కుని తింది. చూడండి మీరు క్లియర్గా అయితే. కానీ మా వారు అన్నారు, ఓ పిచ్చిదానా, అందరూ నీకులా తింగరల్లా ఉండరు, అందుకనే చెప్పి నేను ఈ ఎలకల బోను కూడా తీసుకొచ్చాను అని. మా వారు నిజంగా 5 చోట్ల ఈ ఎలకల మందు అనేది పెట్టారండి. కానీ అది ఎక్కడా ముట్టలేదు. ఈ బోన్లోకి వచ్చి మాత్రమే అది ఇరుక్కుంది. నిజంగా ఈ సొసైటీలో, ఇప్పుడున్న సొసైటీలో ఈ ఎలకలు చాలా తెలివిగా అయితే ఉండాలి. ఈ పాయిజన్ అనేది చాలా చాలా డేంజర్ అండి, జస్ట్ మన చుట్టూ ఉన్న మనుషుల్లాగానే. సో బివేర్ ఆఫ్ చిల్డ్రన్ అనమాట. చాలా జాగ్రత్తగా అయితే దూరంగా పెట్టండి దీన్ని. లిటరల్లీ ఇది పొగ వస్తుందండి, అంత డేంజర్ అనమాట. వామ్మో అనిపించింది పాయిజన్. కానీ ఎలక చాలా తెలివైంది కాబట్టి దీన్ని అయితే అసలు ఏం తినలేదండి. బోన్లో అయితే చిక్కింది. కానీ ఆ ఎలకను మేమైతే చంపలేదు, దూరంగా వదిలిపెట్టేశాము. ఎందుకంటే దాన్ని చూస్తే అది ప్రెగ్నెంట్ ఎలకలా అనిపించింది మాకు. సో దాన్ని అయితే దూరంగా విడిచిపెట్టేశాము, చంపలేదండి. సో మాకు ఈ ఎలకల బాధ అయితే తప్పింది. మేమేంటంటే పక్కా డోర్స్ అనేది ఓపెన్ చేసినప్పుడు బయట నుండి ఎలకలు అనేవి వస్తాయి, కానీ లిటరల్గా అయితే మాకు ఇంట్లోకి ఎలకలు వచ్చే ఛాన్సే లేదనమాట. సో ఈ ఎలకల సొసైటీలో చాలా తెలివిగా అయితే ఉండాలి, తస్మా జాగ్రత్త.